హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధుర స్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. రాధ కృష్ణతో, ఏమిటోనండి ఈ డాక్టర్లు ఇన్ని కనిపెడుతున్నారు కానీ ఆడదానికి గంటల్లో పిల్లలు పుట్టే మార్గం చూడరేమిటి అని అంది. ఈ భయంకరమైన సత్యం రాధకి తెలియకూడదు అనుకున్నాడు కృష్ణ. ఇంతలో కృష్ణకి ఎవరో ఇంటికి వస్తుండడం కనిపించింది. రాధ, ఎవరో వస్తున్నట్టున్నారు, పేషెంట్ అయి ఉంటాడు చూడు అన్నాడు. రాధ కళ్ళు తుడుచుకుని వెళ్ళింది. తలుపు తీసింది. డాక్టర్ గోపాలకృష్ణమూర్తి గారు ఉన్నారా అమ్మా? ఉన్నారండి, రండి కూర్చోండి. రాధ ఆయనకు సకల మర్యాదలు చేసింది. కృష్ణ ఆయనకి ఎదురుగా కూర్చుంటూ, చెప్పండి ఏమిటి మీ బాధ అన్నాడు. పెద్ద బాధేనండి, ఎవరూ ఆర్చేవారు తీర్చేవారు కనిపించడం లేదు అన్నాడు ఆయన దీనంగా చూస్తూ. చెప్పండి, ముందు లక్షణాలు చెబితే. లక్షణాలేమిటిలే నాయనా, లక్షణం లాంటి అమ్మాయి ఉంది, పాతికేళ్లు వచ్చాయి, పెళ్లి కాలేదు. అది సరే, మీ బాధ చెప్పండి. అదేనయ్యా నా బాధ, కంటికి నిద్ర రాదు, అన్నం సహించదు, ఒకటే దిగులు. నేను డాక్టర్నండి, మీకేదైనా వ్యాధి వస్తే వైద్యం చేయగలను అంతేకాని కృష్ణ చిరాగ్గా అన్నాడు. మా అమ్మాయి పెళ్లి కూడా నువ్వు చేయగలవు నాయనా, నీ ఎరికలో పద్మ అనే పిల్ల ఉందట, వారి మరిది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తుంటాడట. కృష్ణ అప్పటికే లేచాడు. ఒక్క నిమిషం అంటూ లోపలికి వచ్చాడు. రాధ అంటూ పిలిచాడు. ఏమిటండి ఆయనకి ఏం వ్యాధిట? కూతురు పెళ్లి కాని తల్లిదండ్రులకు వస్తుందే బెంగ అని ఆ మహావ్యాధితో ఆయన బాధపడుతున్నాడు. ఆయన పేషెంట్ కాదు, పెళ్లి సంబంధం కోసం వచ్చాడు. నా కేసు కాదు, నీ కేసు, వెళ్ళు అన్నాడు. రాధ ముందు గదిలోకి వచ్చింది. కృష్ణ పడక గదిలోకి వచ్చాడు. మంచం మీద కూర్చున్న అతనికి ఎదురుగా గోడకి నవ్వుతున్న బాబు క్యాలెండర్ కనిపించింది. ఆ క్యాలెండర్ ఆ గదికే అందం తెచ్చినట్టుగా ఉంది. అతను గాఢంగా నిట్టూర్చాడు. కృష్ణ సీతాలు ఇచ్చిన మూలికలు కామెర్ల వ్యాధికి ఎలా పనికి వస్తాయో వ్రాస్తున్నాడు. రాత్రి పొద్దుపోయే వరకు అదే రాస్తూ అవతల గదిలో కూర్చుండిపోయాడు. రాధ ఒక్కోసారి వచ్చి అతనికి ఎదురుగా కూర్చునేది. ఏం నిద్ర రావడం లేదా? వ్రాస్తూనే అడిగాడు. ఓహో, వెళ్ళి పడుకో, అదే వస్తుంది. అతను వ్రాయటంలో మునిగిపోయేవాడు.
కొద్దిసేపటికి చించిన కాగితపు ముక్కలు అతని నెత్తి నిండా ఒంటి నిండా జలజల రాలాయి. అతను తలెత్తకుండానే రాధ, అల్లరి చేయకుండా వెళ్ళి పడుకో అన్నాడు. అతని కంఠం మందలింపుగా ఉండడం చూసి రాధ బుంగమూతి పెట్టుకుంది. అవతల గదిలోకి వెళ్ళి మంచం మీద కూర్చుని లేని దగ్గు తెచ్చిపెట్టుకుని దగ్గసాగింది. అతను అది విని, ఏమిటా దగ్గు అన్నాడు. బాగుంది, నిద్ర రావడం లేదు, దగ్గు వస్తోంది, నేనేం చెయ్యను అంది. అక్కడ దగ్గుమందు ఉంది, వేసుకో అన్నాడు. రాధ చరచరా లేచి వచ్చింది. ఏమండి? అతని చేతిలో పెన్ను లాగేసుకుంది. నాకేం తోచటం లేదు, బోర్ కొట్టి చస్తున్నాను తెలుసా? అతను రాధని చూశాడు. నన్నేం చేయమంటావు చెప్పు. పిల్లలనైతే పుడితే వాళ్లతో కాలక్షేపం అయినా ఉంటుంది. పగలంతా మీరెటో వెళ్తారు, నాకు తోచదు. రాత్రి మీరున్నా నేను ఒంటరిగానే ఉండాలా? కృష్ణ రాధని దగ్గరకు తీసుకున్నాడు. రాధ బాధ అతనికి అర్థమైంది. దానికి జవాబు చెప్పే స్థితిలో అతను లేడు. అందుకే అన్నాడు, రాధ, నువ్వు ఏ మహిళా సమాజానికో సెక్రటరీగా కారాదు, అప్పుడు బోలెడంత కాలక్షేపం అవుతుంది అన్నాడు. బాగుందండి, మహిళా సమాజానికి సెక్రటరీ అంటే మాటలా? దానికి కారులుండాలి, మేడలుండాలి, ఇంట్లో వంట మనిషి ఉండాలి, చేతి నిండా డబ్బులుండాలి. అవన్నీ మనకి ఎక్కడి నుంచి వస్తాయి? అయినా ఆ గోలంతా ఎవరికి కావాలట అంది. కృష్ణ జవాబు చెప్పలేదు, మౌనంగా ఉండిపోయాడు. రాధకి కూడా తనకి కాలక్షేపం కావాలి, ఊపిరాడని పనులు ఉండాలి, అప్పుడు కానీ ఆ పిల్లల మీద నుంచి ధ్యాస మళ్ళదు అనుకున్నాడు. రాధకి తను అటు పిల్లల్ని ఇవ్వలేడు. రాధని తను సుఖపెట్టాలి, రాధ కోసమైనా డబ్బు సంపాదించాలి. కృష్ణ భైరవి అపార్ట్మెంట్స్ దగ్గరున్న కూలివాడలో పేషెంట్స్ను చూసి తిరిగి వస్తున్నాడు. పరధ్యాసగా వస్తున్న అతని పక్క నుంచి రివ్వున ఒక కారు రాకెట్లా దూసుకుపోయింది. అదెంత వేగంగా మెరుపులా పోయిందో అంత వేగంగానూ రివ్వున వెనక్కి తిరిగి వచ్చి కృష్ణ దగ్గరగా ఆగింది. అందులో నుంచి ఖరీదైన సూటు ఫ్యాషన్గా ఉన్న కళ్ళద్దాలతో ఒక యువకుడు దిగి కృష్ణ వైపు వచ్చాడు. హాయ్ కృష్ణ, అతను చేయి చాస్తూ పలకరించాడు. కృష్ణ క్షణంసేపు అయోమయంగా చూసినా వెంటనే అత్యంత ఆనందంగా చూస్తూ, మురళి నువ్వా అన్నాడు. ఆ ఏమిటి గ్రామోద్ధారకుడు ఇట్లా సిటీ రోడ్లు కొలుస్తున్నాడు? ఈ ఊరు ఎప్పుడు వచ్చావురా? వచ్చి నాలుగు నెలలకి పైగా అయింది అన్నాడు కృష్ణ.
ఏమిటి నాలుగు నెలలా? డామిట్, నా కంటికి కనిపించావుట్రా మిత్రద్రోహి. ఒరే, తొందరపడి మాటలు అనకు. నేను వచ్చాను. మీ గూర్ఖా అతను లోపలికి రానీయలేదు. నేను నీ ఫ్రెండ్ని అంటే ఇలాంటి ఫ్రెండ్స్ని చాలామందిని చూశాము అన్నాడు. నేను చందాలకి వచ్చాను అని కోప్పడ్డాడు. వాడి తప్పేం లేదులే, నీ వాలకం చూసి అని ఉంటాడు. పోనీ ఫోన్ చేయలేకపోయావా? చేశాను. సెక్రటరీట ఎన్నిసార్లు చేసినా అపాయింట్మెంట్ లేదు, బిజీ బిజీ అన్నాడు. మనమంతేలే, లేకపోతే పేషెంట్లు పీక్కు తినేస్తారు. నాలుగు చోట్ల క్లినిక్లు ఊపిరాడదనుకో. నువ్వేమిటి ఇలా కిట్తో రోడ్డును పడ్డావు? అదిగో ఆ కూలివాడలో పేషెంట్స్ని చూసి వస్తున్నాను. మురళి నుదురు కొట్టుకున్నాడు. కర్మ, చెప్పిన మాట వినకుండా ఇంత చెడిపోయావు. ఒరే, ఎప్పుడూ పేషెంట్లు డాక్టర్ని వెతుక్కుంటూ రావాలి కానీ డాక్టర్ పేషెంట్స్ని వెతుక్కునే కర్మ పట్టకూడదురా. రా, ముందు కారెక్కు అంటూ చేయి పట్టి లాక్కెళ్ళాడు. కృష్ణ కారులో కూర్చున్నాడు. ఫారిన్ కారు, మెత్తని సీట్లు. మురళి డ్రైవ్ చేస్తూనే సిగరెట్ వెలిగించి డాష్ బోర్డు దగ్గరున్న యాష్ ట్రేలో నుసి దులుపుతున్నాడు. సిగరెట్టు అలవాటైనాయా? ప్యాకెట్ ఆఫర్ చేశాడు. నో thanks, Krishna తిరస్కరించాడు. నువ్వేం మారలేదురా, నిన్ను చూస్తుంటే డాక్టర్ని ఎవరూ అనుకోరు, ఏ పల్లెటూరు బడుద్దాయో అనుకుంటారు. ప్రజాసేవ అంటూ ఆ కొల్లేరు వెళ్ళావుగా, ఎందుకు తిరిగి వచ్చావు? జీవితంలో అనుకున్నవన్నీ జరగవురా, కొన్ని కలలుగానే మిగిలిపోతాయి. జీవితాన్ని కలగా మిగుల్చుకునేవాడు చేతకానివాడు, కలని జీవితంగా మార్చుకునేవాడు సమర్థుడు అంటాను. నువ్వు సిటీకి వచ్చినా నీ ప్రాక్టీస్ కుటీర పరిశ్రమగా ఉండడం బాగాలేదు. నువ్వు కొల్లేరు నుంచి దిగ్విజయంగా ఓడిపోయి వస్తావని నేనప్పుడే చెప్పలేదు. పోన్లే, కాస్త ఆలస్యంగానైనా స్వప్న జగత్తులోంచి వాస్తవంలోకి అడుగుపెట్టి వచ్చావు. కృష్ణ, కాలేజీలో ఉన్నప్పుడు చదువులో నీకంటే వెనకబడి ఉండేవాడిని. ఇప్పుడు చూడు జీవితంలో ఎంత ముందున్నానో. నువ్వు కూడా నా సరసకు వచ్చి నిలబడాలి. నిలబడేట్టు చేస్తాను. బై the by, Radha ఎలా ఉంది? బాగానే ఉంది. ఎలా బాగుంటుందిరా, భర్త డాక్టర్ అంటే రోలింగ్ ప్రాక్టీస్ ఉండాలి. ఉంటేనే భార్య ఇంకా సణుగుతూ ఉంటుంది. సంపాదన సరిగ్గా లేని నిన్ను నీ భార్య గౌరవిస్తుందంటే నేను నమ్మను.
కృష్ణ పెదవుల మీద చిరునవ్వు కదిలింది. నువ్వేమిటి ఫారిన్ వెళ్తున్నాను అంటూ వ్రాసి ఇక్కడే ఉన్నావు అన్నాడు. ఫారిన్ ఎందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను? డబ్బు కోసం. ఆ డబ్బేదో ఇక్కడ దొరికింది. నేను దయారాం గారి అమ్మాయిని చేసుకున్నాను. మా పెళ్ళి అయిన నెలకే ఆయన హార్ట్ అటాక్తో హరి అన్నాడు. పెత్తనం అంతా మన చేతికి వచ్చేసింది. ఫారిన్కి గుడ్ బై చెప్పేశాను. మురళి కృష్ణ తొడ మీద చరిచాడు. కృష్ణ, ఆరు నెలల్లో నువ్వు కూడా నాలాగే బిజీ డాక్టర్ అయ్యి వేలు లక్షలు సంపాదించాలి. వేలు లక్షలకేం గాని నువ్వు అన్నట్టు నేను బిజీ అయిపోవాలి. ఇరవై నాలుగు గంటలు డాక్టర్గానే జీవించాలి. జరిగిన సంఘటనల్ని మర్చిపోయేంత బిజీగా అయిపోవాలి. అదేం జరగకూడనిది ఏమైనా జరిగాయా? లేదు, ఏం లేదు అన్నాడు అతను. చూడు కృష్ణ, మనిషిలో టాలెంట్ ఉన్నంత మాత్రాన సరిపోదు. ఒక మనిషి పాపులారిటీ సంపాదించాలంటే మార్కెట్లో ఒక వస్తువు అమ్మడానికి చేసేటంత పబ్లిసిటీ కావాలి. అప్పుడు కానీ ఆ మనిషి ఫోకస్లోకి రాడు. Don't worry, మన వృత్తిలో ఉన్న చిట్కాలు కిటుకులు నేను చెబుతాను, సరేనా అన్నాడు. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.